ఓం శాంతి. మార్చి ఏడో తేదీ రెండు వేల ఇరవై నాలుగు అవ్యక్త మురళి సారాంశం. మురళి యొక్క శీర్షిక శివ్ బాబా యొక్క జన్మదినం రోజు క్రోధం అనేటటువంటి జిల్లేడు పూలను బాప్దాదాకు అర్పణ చేసి దర్పణంగా కండి. పవిత్రమైన ప్రవృత్తి యొక్క ప్రత్యక్ష ప్రమాణం ద్వారా బాబా యొక్క ప్రత్యక్షతను సమీపంగా తీసుకురండి అంటున్నారు బాబా. ఈరోజు అందరి పిల్లలు కూడా ఎదురుగా ఉండేవారు కానీ లేదా దేశ విదేశాలలో నాలుగు వైపులా ఉండేటటువంటి పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా తండ్రి యొక్క మరియు తమ యొక్క జన్మదినాన్ని జరుపుకునే దాని యొక్క కోటాను రెట్ల శుభాకాంక్షలు, అనేక అనేక రెట్లు అభినందనలు ఇస్తూ ఉన్నారు. మీరందరూ ఇక్కడికి ఎవరైతే వచ్చారో మీ జన్మదినాన్ని జరుపుకునేదానికి వచ్చారా లేదా తండ్రి యొక్క జన్మదినాన్ని జరుపుకునేదానికి వచ్చారా? ఎందుకంటే ఈ జయంతి విచిత్రమైనది. విచిత్రమైనది ఎందుకు అంటే తండ్రి జత జతలోనే పిల్లల జయంతి కూడా జరుగుతుంది కలిసి. ఎందుకంటే బాబా ఒంటరిగా కార్యమైతే చేయరు కదా. ఎప్పుడైతే తండ్రి జన్మ అనేది జరిగిందో అప్పుడు బాబా యజ్ఞాన్ని రచించారు. యజ్ఞాన్ని సంభాళించేదానికి బ్రాహ్మణులు కావాలి. అందువలన తండ్రి తన యొక్క జన్మతో పాటుగానే జత జతలో పిల్లలకి కూడా జన్మ అనేది ఇచ్చారు కదా. దీని యొక్క జ్ఞాపకార్థము శివరాత్రి రోజు కూడా జరుపుతారు కదా. అంటే శివబాబా జత జతలో శివుడితో పాటు శాలిగ్రాములకి కూడా పూజ చేస్తారు కదా. పిల్లలతో బాబా కూడా ప్రతిజ్ఞ చేశారు కదా, జతలోనే ఉంటాను, జతలోనే తీసుకెళ్తాను అని. పిల్లలు కూడా దానికి బదులుగా బాబాతో ప్రతిజ్ఞ చేస్తారు, బాబా జతలోనే ఉంటాము, జతలోనే నడుస్తాము, మళ్ళీ బ్రహ్మ బాబా జతలోనే రాజ్యం చేస్తాము అని. ఇది శివ జయంతి యొక్క అంటే ఈ జయంతి యొక్క విశేషత అయింది. ఎందుకంటే పిల్లలు జన్మించటం కూడా తండ్రి జతలోనే జన్మించారు, ఉండేది కూడా తండ్రి జతలోనే, నడిచేది కూడా తండ్రి జతలోనే, రాజ్యం చేసేది కూడా బ్రహ్మబాబా జతలోనే రాజ్యం చేస్తారు. అంటే అన్ని జత జతలో కలిసి చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ జయంతి విశేషమైనది అంటున్నారు బాబా. పిల్లలందరూ కూడా చూడండి ఎంత భాగ్యవంతులు. ఎందుకంటే భగవంతుడి ఎదురుగా కూర్చొని జన్మదినాన్ని జరుపుకుంటూ ఉన్నారు కదా. అందరి ముఖాలు కూడా సంతోషంతో ఏ విధంగా ఎగురుతూ కనిపిస్తూ ఉన్నాయి. పిల్లలు ఏదైతే ఇక్కడ ప్రాక్టికల్లో మీరు చేస్తూ ఉన్నారు కదా, దీని జ్ఞాపకార్థాన్ని భక్తి మార్గంలో కూడా చాలా మంచి పద్ధతితో జ్ఞాపకార్థం అనేది తయారు చేశారు. మీరు ఏదైతే ఇక్కడ పిల్లలు బాబాతో ఖుషీ ఖుషీగా వ్రతాన్ని ధారణ చేస్తాము అని అంటారు. బాబా ఈ ఒక్క జన్మ బ్రాహ్మణ జన్మ అంతా కూడా వ్రతాన్ని ధారణ చేస్తాము, ఆ వ్రతం అనుసారంగా నడుస్తాము అని చెప్పారు కదా. ఎలాంటి వ్రతం అది? పవిత్రతతో నడిచే వ్రతం కదా, పవిత్రంగా ఉండేది. ఈ ఒక్క జన్మ మీరు వ్రతాన్ని తీసుకున్నారు అంటే ఇది కేవలం ఒక్క జన్మకే కాదు, ఇరవై ఒక్క జన్మలు ఇది మీతోనే నడుస్తుంది కదా, జతలోనే ఉంటుంది. దీన్ని భక్తులైతే వాళ్ళు అక్కడ కొద్ది సమయానికి తినేది తాగేది దీంట్లో వ్రతాన్ని తీసుకుంటారు. అలాగే జాగరణ యొక్క కార్యం కూడా చేస్తారు. కానీ మీరు ఇక్కడ ఒక్క జన్మ ఏదైతే జాగరణ చేశారో దీని ద్వారా అన్ని రకాల అంధకారాల నుంచి ప్రకాశంలోకి వచ్చేస్తారు. దీనితో ఇరవై ఒక్క జన్మలు కూడా మళ్ళీ జాగరణ అనేది మీతోనే నడుస్తుంది. తిరిగి అలాంటి ప్ర ఆ ఇరవై ఒక్క జన్మలలో మీకు ఏ రకమైనటువంటి దుఃఖం, అశాంతి అనేటటువంటి అంధకారం ఈ విశ్వంలోనే ఉండదు. అలాంటి జాగరణ చేస్తూ ఉన్నారు అంటున్నారు బాబా. పూర్తి విశ్వమంతా కూడా మీ యొక్క జాగరణ ద్వారా జాగతి జ్యోతిగా, అంటే నిరంతరము ప్రకాశంలో ఉండేటటువంటి విధంగా తయారవుతూ ఉంది. బాబా అంటున్నారు, పిల్లలైతే చెప్తారు పవిత్రత మాకు జన్మసిద్ధ అధికారము. అందువలన పవిత్రత అంటే ఇక్కడ కేవలం బ్రహ్మచర్యమే కాదు, మనస వాచ కర్మణ సంబంధ సంపర్కం అన్నింటిలో పవిత్రతను ధారణ చేయటము. ఏ విధంగా పిల్లలు పవిత్రత యొక్క వ్రతాన్ని చాలా ధైర్యం పెట్టుకొని మా స్వధర్మము అనుకొని ధారణ చేశారు, అలాగా ఇక్కడ రెండవ భూతం ఏదైతే ఉంది కదా క్రోధం, దానిని కూడా అలాగ ధారణ చేయాలి అంటున్నారు బాబా. ఏ విధంగా జన్మదినాన్ని జరుపుతున్నారు అంటే ఒకరింకొకరికి బహుమతి ఇస్తారు కదా, అలాగే ఈరోజు బాప్దాదా పిల్లలతో ఇదే బహుమతిని కోరుకుంటూ ఉన్నారు కదా, క్రోధం అనే భూతాన్ని సమాప్తి చేసేది. ఎలాగైతే పవిత్రత విషయంలో ధైర్యం పెట్టుకున్నారు, బాబా యొక్క సహయోగంతో మొదటి నెంబర్ భూతమైనటువంటి కామ వికారం పైన ప్రాక్టికల్గా విజయం పొందుకున్నారంటే మెజారిటీ పిల్లలు విజయం ప్రాప్తి చేసుకొని నడుస్తూ ఉన్నారు. అలాగా క్రోధం అనే భూతం పైన కూడా విజయం పొందలేరా అని అడుగుతూ ఉన్నారు బాబా. అందరు పిల్లలతో క్రోధం అనేటటువంటి దానిని బహుమతిగా తీసుకోవాలి అనుకుంటున్నారు బాబా. ఇది సాధ్యమవుతుందా బహుమతి బాబాకు ఇచ్చేదానికి? అలాగ మీలో మీరు సంకల్పం పెట్టుకొని ధైర్యంగా ముందుకు నడవగలరా? క్రోధాన్ని సమాప్తి చేసే సంకల్పం బాబా అడుగుతున్నారు. ఎవరైతే అలాగ ధైర్యం పెట్టుకొని ముందుకు నడుస్తాము చేస్తాము అంటారో వాళ్ళు బాబా నుంచి బహుమతి తీసుకుంటారు కదా. అంటే బాబాకి బహుమతి ఇవ్వటం, బాబా నుంచి బహుమతి తీసుకోవటం కదా. ఒకవేళ క్రోధం పైన విజయం పొందేశారు అంటే మిగిలిన వికారాలన్నింటిపైన కూడా విజయం ప్రాప్తి చేసుకునేటటువంటి ధైర్యం పిల్లలలో వచ్చేస్తుంది అంటున్నారు బాబా.
అయితే ఇక్కడ క్రోధం అనేటటువంటి ఈ భూతాన్ని తొలగించుకునే దానికి కారణాలు ఏవైతే ఉన్నాయి కదా, క్రోధం వచ్చేదానికి కారణం మెజారిటీ చూశారు కదా, బాబా అంటున్నారు ఎక్కడో ఒక దగ్గర ఈర్ష్య అనేది ఉంటుంది. దాని జతలో ఏదైనా కొన్ని చూసినప్పుడు దాని అనుసారంగా వ్యర్థ సంకల్పాలు, వేస్ట్ థాట్స్ అనేవి ఏవైతే లోపల నడుస్తాయి. అంటే క్రోధం వచ్చేదానికి కూడా బీజం ఈ వ్యర్థ సంకల్పాలే అవుతుంది కదా. ఎందుకంటే వ్యర్థ సంకల్పాలు అనేటటువంటి బీజం ఉంది అంటే ఈ బీజం నుండి క్రోధం అనేది ఉత్పన్నమవుతుంది. దీనికోసం ఒకే ఒక పదం నిమిత్తంగా అవుతుంది కదా. అంటే వ్యర్థ సంకల్పాలు కూడా దేనికి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి? ఆ ఒక్క పదం అనే బీజము ఒకవేళ మీరు సమాప్తి చేసేసినట్లయితే క్రోధము సహజంగానే మీ నుంచి తొలగిపోతుంది. ఆ ఒక్క పదం ఏంటి? ఎందుకు, ఇది ఎందుకు, ఇది ఏమైంది కదా. ఇలాగ ఎందుకు ఎందుకు అనేటటువంటి అనేక ప్రశ్నల యొక్క క్యూ ఏదైతే ఏర్పడుతుందో ఇదే వ్యర్థ సంకల్పాలను తీసుకొస్తుంది. దీని ఆధారంతోనే క్రోధం అనేది వస్తుంది అంటున్నారు బాబా. అందుకని మీ అందరికీ ఆశ ఉంది కదా, తొందర తొందరగా బాబా యొక్క ప్రత్యక్షత జరగాలి. ప్రతి ఒక్కరి హృదయంలో కూడా బాబా యొక్క స్నేహం అనే జెండా ఎగరాలి అనేది అందరికీ తొందర తొందరగా అవ్వాలనేది ఉంది కదా. అందరి పిల్లల యొక్క మనస్సులో కూడా ఇదే పాట వస్తూ ఉంది, మా తండ్రి వచ్చేసారు, మధురమైన తండ్రి వచ్చేసారు అనేది. అందుకోసం బాబా అంటారు, తొందర తొందరగా ప్రత్యక్షత అనేటటువంటి జెండా అందరి మనస్సులో కూడా ఎగరాలి అనేటటువంటి ఆశ ఉంది కదా. మరి ఈ ఆశని పూర్తి చేసేదానికి వీటన్నింటిని అంటే వ్యర్థ సంకల్పాలు, క్రోధం, వీటన్నింటినీ సదాకాలానికి సమాప్తి చేయాలి అంటున్నారు బాబా. ఏదైతే పిల్లలు చెప్తారు కదా, అంటే క్యా క్యా క్యో ఇలాంటి ప్రశ్నలు ఏవైతే మనస్సులో వస్తూ ఉన్నాయి కదా, ఈ భాషని పరివర్తన చేసుకోలేరా అని అడుగుతున్నారు బాబా. ఎందుకు ఎందుకు అనేటటువంటి అనేక ప్రశ్నల యొక్క భాషని పరివర్తన చేయలేరా? ఏ విధంగా శివుడికి జిల్లేడు పూలను సమర్పిస్తారు. ఈరోజు శివరాత్రిని జరుపుకుంటూ ఉన్నారు, శివుడి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నారు అంటే అందరూ ఈ క్రోధం అనేటటువంటి జిల్లేడు పువ్వులను బాప్దాదాకు అర్పణ చేసినట్లయితే మీరు దర్పణంగా తయారవుతారు అంటున్నారు బాబా. అయితే ఇది బాబాకి ఇచ్చేశారు అంటే బాబా దగ్గర ఇచ్చేసినటువంటి వస్తువుని మళ్ళీ నాది అనుకోవటం ఇది చెడుగా అయిపోతుంది కదా. ఇచ్చిన వస్తువుని ఎప్పుడు కూడా తిరిగి వాపస్ తీసుకునేది లేదు, ఎందుకంటే అది నాది అనేది కాదు కదా. ఇప్పుడైతే అకస్మాత్తుగా పరిస్థితులు చూడండి, దుఃఖము, అశాంతి కదా, వీటి కారణంగా ఏవైతే వస్తూ ఉన్నాయి కదా. అందువలన బాబా అంటారు, మీరు అందరి ఆత్మలపైన మీకు దయ వస్తూ ఉందా? ఎందుకంటే ఆత్మలందరికీ కూడా మీరే పూర్వజులైనారు.
పూజ్యులు కూడా అయినారు మరియు పూర్వజులు కూడా అయినారు. పూర్వజులు అనేటటువంటి వారు ఏ ఆత్మ యొక్క దుఃఖాన్ని కానీ అలజడిని కానీ చూడలేరు కదా మీరు. దీన్ని అంటే ఎవరితో మీకు ప్రేమ ఉంటుంది అంటే వాళ్ళపైన దయ కలుగుతుంది, వాళ్ళ దుఃఖాన్ని మీరు చూడలేరు అంటున్నారు బాబా. బాబా అయితే అనుకుంటున్నారు కదా సమయం మిమ్మల్ని పరివర్తన చేస్తుంది అని అనుకుంటారా? ఎందుకంటే సమయం కంటే కూడా ముందు మీరు పురుషార్థం చేస్తూ ప్రాప్తి యొక్క ప్రాలబ్ధము ఇప్పటి నుంచినే అనుభవం అనేది చేస్తూ రావాలి. ఎందుకంటే మీకు ఇక్కడ నేర్పించేటటువంటి వారు అంటే సంపన్నంగా అయ్యేదానికి పురుషార్థం చేయించేవారు సమయం అయితే కాదు కదా. సమయం మీకు టీచర్ కాదు అంటున్నారు బాబా. అందుకని సమయానికి అవుతుంది, ఆ సమయానికి చేస్తాము అనేటటువంటిది పిల్లలు సమయాన్ని టీచర్గా చేసుకోవటం అవుతుంది. అందువల్ల సమయాన్ని టీచర్గా చేసుకోకండి. బాబా యొక్క ఆశలను పూర్తి చేసేటటువంటి వారు మీరందరూ కూడా ఆశ యొక్క దీపాలు కదా. ఆ రూపంలో బాబా పిల్లల్ని చూడాలి అనుకుంటూ ఉన్నారు. అందువలన నాలుగు వైపులా ఉండేటటువంటి తండ్రి యొక్క సహయోగి, స్నేహి, మధురాతి మధురమైన ప్రియాతి ప్రియమైనటువంటి పిల్లలకు బాప్దాదా పదమా పదమా రెట్లు అభినందనలు తెలిపిస్తున్నారు, శుభాకాంక్షలని ఇస్తూ ఉన్నారు. మరియు జత జతలో ప్రత్యక్షత యొక్క జెండా తొందర తొందరగా ఎగురవేయాలనే సంకల్పం కూడా ఇస్తూ ఉన్నారు. అయితే దాన్ని సమయానికి వదిలేయద్దండి. అంటే ఆ సమయం వస్తే బాబా ప్రత్యక్షత అయిపోతుంది అని సమయానికి వదిలే వదిలేయద్దండి. అంటే ఆ సమయము అనే దాంట్లో ఉండిపోకండి. సమయాన్ని టీచర్గా చేసుకోకూడదు అంటారు బాబా. ఎప్పుడైతే తండ్రి తండ్రి టీచర్ మరియు సద్గురువు, అలాంటప్పుడు మీ యొక్క జగత్తంబ చూడండి ఏం చేశారు, రెండు పదాలలోనే నెంబర్ తీసుకున్నారు. అదేంటి అంటే బాబా చెప్పటం, జగతంబ చేయటం. అంటే ఇలాంటి తీవ్ర పురుషార్థం చేశారు మరియు నెంబర్ తీసుకున్నారు కదా. అందువలన మీరందరూ కూడా ఇప్పుడు జగత్తంబాని ఫాలో చేయండి అంటున్నారు బాబా. మంచిది. అందరికీ కూడా ప్రియ స్మృతులు మరియు చాలా చాలా హృదయపూర్వకమైనటువంటి ఆశీర్వాదాలను స్వీకరించండి అంటున్నారు బాబా. దాని జత జతలో తండ్రి పిల్లలకు పిల్లల యొక్క మాలికత్వాన్ని చూసి నమస్తే చెప్తూ ఉన్నారు. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు మరియు డబల్ నమస్తే. మంచిది. ఓం శాంతి.